కోపంలో అందమున్నది ఆ అందులోనే అంతులేని అర్థమున్నది అర్థమున్నది మొదటి రోజు కోపం అదోరకం శాపం కోను కోను కలుగుతుంది బలే విరల తాపం బ్రహ్మచారి లేత మనసు పైకి తేలదు తన మాటలందు చేతలందు కుదరదు పడుతు వారి మెడిసి పాటు పైన బటం ఆ చేరమచారి లేత మనకు పైకి తన మాటలందు చేతలందు పొత్తు కుదరదు పొత్తు కుదరదు పెళ్లు కళ్ళతోని మంతనాలు వెళ్ళి కాని వయసులోని పెంచి పిల్లలు తమ కళ్ళతోని కళ్ళతో వేడుకొన్న రోషం అది పైకి పగటి వేషం వెంట విమానం ఆడవాళ్ల కోపంలో వందమున్నది దోళుని అందుని అర్థమున్నది అర్థమున్నది చిత్రమైనది అది చిక్కు పెట్టు క్రాసు బరుజు కజలు వంటిది చిలిపి కన్నే చిలిపి కన్నె హృదయం ఎంతో చిత్రమైనది అది చిక్కుపెట్టు క్రాసు బరుడు కజలు వంటిది ఆడవాళ్ల కోపల్లో అందమున్నది అందులోనే అందులేని అర్థమున్నది అర్థం